హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? వారం రోజులైందండి ఊరెళ్ళి. గార్డెన్ చూసుకోక వారం రోజులు అవుతుంది. ఈరోజే వచ్చాను. మొక్కలన్నీ కూడా బాగున్నాయండి. వారం రోజులు ఊరెళ్ళినా కానీ బాగానే ఉన్నాయి. ఈరోజు ఉదయమే వచ్చానండి. వారం రోజుల దాకా నీళ్లు లేవు కాబట్టి మన మొక్కలకి బలమైన లిక్విడ్ ఇద్దాము. 4-5 రోజులు ఊరెళ్ళినప్పుడు ఈ లిక్విడ్ ఇస్తే మొక్కలు బలంగా హెల్దీగా పెరుగుతాయి. గార్డెన్లో కలకల్లాడుతూ ఉంటాయండి. ముఖ్యంగా ఫ్రూట్స్ మొక్కలు, కూరగాయ మొక్కలకి ఈ లిక్విడ్ ఇస్తే పూత పిందె బాగొస్తుంది. మొక్కలు కూడా మన గార్డెన్లో కలకల్లాడుతూ ఉంటాయి. అందుకని ఈరోజు బలమైన లిక్విడ్ మొక్కలకి ఇద్దాము. ఊరు నుండి వచ్చేటప్పటికి ఇంట్లో 20 లీటర్లు ఉందండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. అందుకని ఇంక రాగానే మొక్కలకి ఇచ్చేస్తున్నాను. మొక్కలకి ఇస్తే మొక్కలు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్లో అన్ని రకాలు కలిసి ఉంటాయి. ప్రతి ఒక్కటి కలిసి ఉంటుందండి. మన కిచెన్లో దొరికే అన్ని పదార్థాలు కలిసి ఉంటాయి. అందువలన మొక్కలకి చాలా బలం అండి. అందుకని ఈరోజు కిచెన్ వేస్ట్ లిక్విడ్ మొక్కలకి ఇస్తున్నాను. ఇంక ఇచ్చేద్దామండి మొక్కలకి. నిమ్మ మొక్క నుంచి స్టార్ట్ చేద్దామండి లిక్విడ్ ఇవ్వడానికి. చూసారా నిమ్మ మొక్క ఎలా ఉందో మీకు చూపిస్తాను రండి. ఎన్ని కాయలు ఉన్నాయో నిమ్మకాయలు మీకు కనపడుతున్నాయో లేదో చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ నిమ్మకాయలేనండి. ఇది చూసారా, ఇదిగోండి. మనం ఫ్రూట్స్ మొక్కలకి కానీ కూరగాయ మొక్కలకి కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ బాగా యూజ్ అవుతుందండి. పూత పిందె బాగా వస్తుంది. మొక్కల్ని కూడా కలకల్లాడేటట్లు చేస్తుంది. హెల్దీగా పచ్చగా ఉంచుతుందండి ఈ లిక్విడ్ కూడా. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇంక ఇద్దామండి లిక్విడ్ని. ఇంకా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నానండి. కిచెన్ వేస్ట్తో కలిపి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను.
పెద్ద మొక్క కాబట్టి 2 మొగ్గులు ఇద్దాము. నేరేడు మొక్క అండి. ఈ నేరేడు మొక్కకి పూత పిందె రావాలి. చూడండి ఎంత పెద్ద మొక్క అయిందో. ఇది విత్తనంతో నాటిన మొక్క. మరి లేట్ అవుతుందేమో పూత పిందె రావడానికి. మొక్క అయితే పెద్దదయింది. ఇంకా లిక్విడ్ ఇద్దామండి. ఇలాంటి బలమైన లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటే నేరేడు మొక్కకు కూడా పూత పిందె వస్తుంది. ఇచ్చేసాను లిక్విడ్ని. అంజీరా అండి. చూసారా ఫ్రూట్స్, చిన్న చిన్న పిందెలు. దీన్ని కూడా పిందెలేనండి. చూసారా, మిల్లీ బగ్స్ అండి. ఇవన్నీ మిల్లీ బగ్సే. నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఇప్పుడే చూస్తున్నానండి. ఇది ఇక్కడ కూడా ఉంది మిల్లీ బగ్. ఇటువైపు అయితే లేదు. 2 కొమ్మలకు ఉందండి మిల్లీ బగ్గు. ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే పోతుంది. లిక్విడ్ ఇచ్చేద్దాము. చూసారా ఎంత పెద్ద మొక్క అయిందో అంజీరా. చాలా పెద్ద మొక్క అండి అంజీరా. చూడండి ఎంత పెద్దదో. మునగ మొక్కకి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. ఇవన్నీ మునక్కాయలు కాసాయండి. ఈ కొమ్మలన్నిటికీ మునక్కాయలు హార్వెస్ట్ చేశాను. ఇంకా మళ్ళీ కొత్త చిగుళ్ళు రావాలి, పూత పిందె రావాలి. ఇవి వస్తున్నాయండి కొత్త చిగుళ్ళు. ఇవిగోండి, అప్పుడు వస్తాయండి ఇంకా మునక్కాయలు. ఈలోపు మనం బలానికి ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఇద్దాము. ఇది ఇంకొక మునగ మొక్క అండి, పెద్ద మునగ మొక్క ఇది. ఈ మొక్కకైతే ఇంకా పూత పిందె రాలేదు, రావాలండి. లిక్విడ్ ఇద్దాము. దానిమ్మ మొక్కలు 2 ఉన్నాయి. ఈ 2 మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని.
ఈ మొక్క కూడా ఇస్తున్నా. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ. ఇంకా పూత పిందె మళ్ళీ రావాలండి. ఇప్పటిదాకా చెర్రీస్ బాగా కాసాయి, తిన్నాము కూడా, బాగా తిన్నామండి. ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ మొక్క సపోటా అండి. ఇదిగోండి పిందె. సపోటా మొక్క మాత్రం కొంచెం డల్గా ఉంది. ఇంక మనం లిక్విడ్స్ ఇస్తే బాగా వస్తుంది, పచ్చగా హెల్దీగా. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. సపోటా మొక్క కొంచెం డల్గా ఉందండి. దీనికి కిచెన్ వేస్ట్ కూడా పెడదాము డబ్బాలో. ఇంకో మొక్క కూడా లిక్విడ్ ఇస్తున్నా. జామ మొక్కకి లిక్విడ్ ఇద్దాము. కొత్త చిగుళ్ళు వస్తున్నాయండి జామ మొక్కకి, చూసారా? ఇంకా బాగా పెరుగుతుంది మన గార్డెన్లో జామ మొక్క కూడా. లిక్విడ్ ఇద్దాము, డబ్బాలో పోస్తున్నా. మల్బరీ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇంకా లాస్ట్ అండి, పందిరి చిక్కుడికి ఇద్దాము. ఇవ్వండి చిక్కుళ్ళు, అక్కడక్కడ ఉన్నాయి చిక్కుళ్ళు. వారం రోజులు లేను కదండి, వాటర్ కూడా లేవు కదా, మొక్క డల్ అయిపోయింది చిక్కుడు పాది. ఇది చూసారా చిక్కుళ్ళు? ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా బాగా కాయలేదు. బలానికైతే ఇద్దామండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇంకా లిక్విడ్ ఇచ్చేద్దాము.
మొత్తం ఇచ్చేస్తున్నానండి పందిరి చిక్కుడికి. ఇచ్చేసానండి లిక్విడ్ని. ఇది లాస్ట్ మొక్క. ఈ మొక్కతో లిక్విడ్ కూడా అయిపోయింది.